టీడీపీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన కేసులన్నింటినీ ఆల్మోస్ట్ సిద్ధార్థ్ లూథ్రానే వాదిస్తూ వస్తున్నారు. ఈసారి ఆయనకి విజయవాడ వచ్చే అవకాశం లేదు, విజయవాడ రావాల్సిన అవసరం కూడా లేదు. సుప్రీంకోర్టులోనే ఆయన కేసులన్నీ వాదిస్తూ ఉండడం చూసాం. అనేక కేసులు రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించిన కేసుల్ని సుప్రీంకోర్టులో లూథ్రా వాదిస్తూ వాదిస్తూ ఉండడం చూస్తూ ఉన్నాం. లూథ్రా ఈ కేసులు వాదించిన సందర్భంగా ఆయనకు కోట్లాది రూపాయల రెమ్యునరేషన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జీవోల ద్వారా విడుదల చేస్తోంది. ఈ ఏడాది ఇప్పటివరకు దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఆయనకు రెమ్యునరేషన్ ఇచ్చారు అనేది బయటకు వస్తున్న సమాచారం. కొన్ని జీవోలు కూడా వచ్చాయి. ఆయనకు డబ్బులు ఇస్తున్నట్లుగా, ప్రభుత్వం ఆయనకు డబ్బులు రిలీజ్ చేసినట్లుగా కొన్ని జీవోలను కూడా చూసాం మనం. అయితే సిద్ధార్థ్ లూథ్రా చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితుడు కాబట్టి, ఆయన్ని జైలు నుంచి బయటకు తీసుకొచ్చారు కాబట్టి, ఆయనకు తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన కేసులన్నీ వాదించే అవకాశం మీకే ఇస్తాం అని ఏమైనా ఒప్పందం చేశారా తెలీదు. ఆయన ఈ కేసులు వాదిస్తున్నారు. ఆయన ఒక సీనియర్ అడ్వకేటు, రాష్ట్రం తరపున రాష్ట్రం కోసం కేసులు వాదిస్తే తప్పేంటి వైఎన్ఆర్ అనే డౌట్ మీకు రావచ్చు. ఆయన ఒక సీనియర్ అడ్వకేటు, సుప్రీంకోర్టుకు సంబంధించిన అడ్వకేటు, రాష్ట్రానికి సంబంధించిన కేసులు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సంబంధించిన కేసులు వాదిస్తే తప్పేం లేదు. కానీ ఒక ప్రభుత్వానికి సంబంధించిన కేసులు వాదించే బాధ్యత, వాదించడానికి సంబంధించిన నెట్వర్క్ అడ్వకేట్ జనరల్ అని మనం పెట్టుకుంటాం. Advocate generals, additional advocate generals, ఇలా ప్రభుత్వమే వీళ్ళ ద్వారా ప్రభుత్వానికి సంబంధించిన కేసులన్నీ కోర్టుల్లో వాదనలు జరిగేలా చూస్తాం. ప్రభుత్వానికి సంబంధించిన అడ్వకేట్లు ఉంటారు ప్రతి కోర్టులో కూడా. ప్రభుత్వానికి ఒక లా డిపార్ట్మెంట్ ఉంటుంది. లా డిపార్ట్మెంటు, అడ్వకేట్ జనరల్ వీళ్ళ ద్వారా ప్రభుత్వానికి సంబంధించిన కేసులన్నీ కోర్టులో వాదనలు వినిపిస్తూ ఉంటారు. దానికోసం ఒక వ్యవస్థే ఉన్నప్పుడు, అడ్వకేట్ జనరల్ ఉన్నప్పుడు, అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఉన్నప్పుడు మళ్ళీ ప్రైవేట్ లాయర్ని హైర్ చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వస్తోంది ప్రభుత్వాలకి? ఓకే, రాష్ట్ర అడ్వకేట్ జనరల్ కంటే ఈ పర్టికులర్ కేసులో ఆ ప్రైవేట్ లాయర్ వాదించడం ద్వారానే రాష్ట్రానికి మేలు జరుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఓకే, ఫైన్. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు అటువంటి కేసులు వాళ్ళకి ఇవ్వడం కూడా తప్పు పట్టలేం. కానీ ప్రతిసారి సిద్ధార్థ్ లూథ్రా మాత్రమే ఎందుకు? ప్రతిసారి సిద్ధార్థ్ లూథ్రా మాత్రమే ఎందుకు కేసులు వాదించాలి? సిద్ధార్థ్ లూథ్రా వాదించిన కేసులు కూడా ఓడిపోయినవి. సిద్ధార్థ్ లూథ్రా వాదించిన కేసుల్లో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు వచ్చినవి కనపడుతున్నవి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సుప్రీంకోర్టులో.